హలో అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my ఫలహారాల బండి. ఈరోజు రెసిపీ వచ్చేసి గుమగుమలాడే sambar podi correct కొలతలతో నేను చెప్పిన విధంగా చేస్తే ఈ sambar podi నెల రోజుల పాటు నిల్వ ఉంటుంది. మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు సాంబార్ పెట్టేసుకోవచ్చు అనమాట. స్టవ్ వెలిగించి బాణలు పెట్టి వేడెక్కిన తర్వాత 1 కప్పు కందిపప్పు, 1 కప్పు మినపప్పు, హాఫ్ కప్పు పచ్చెనపప్పు వేసి మూడింటిని కలిపి ఈ విధంగా కలర్ మారేంత వరకు, మంచి అరోమా వచ్చేంత వరకు దగ్గరుండి వేయించుకోవాలండి. చూసారా, ఈ విధంగా కలర్ మారింది కదా. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లో వేసి చల్లారనిద్దాము. ఇప్పుడు అదే బాణల్ని మళ్ళీ స్టవ్ మీద పెట్టేసి దీంట్లో 3 టేబుల్ స్పూన్స్ ధనియాలు వేసి కొంచెం వేయించుకోవాలి. పూర్తిగా వేయించద్దండి, మిగతా కూడా వేయించుకోవాలి కదా. కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లో 2 టేబుల్ స్పూన్స్ బియ్యము, 2 టేబుల్ స్పూన్స్ మిరియాలు, కొన్ని మెంతులు, 1 స్పూన్ జీలకర్ర, ఇంగువ వేసి వేయించుకుంటున్నాను అనమాట. మీకు కావాలంటే వెల్లుల్లి రెబ్బలు వేసుకోవచ్చు, అలా కాదనుకుంటే మనం సాంబార్ చేసుకునేటప్పుడు కూడా వేసుకోవచ్చు. ఇవన్నీ ఇలా వేగినాయి కదా, ఇప్పుడు వాటిని కూడా ఒక ప్లేట్లో వేసి చల్లారనివ్వాలి. ఇప్పుడు ఎండుమిర్చి అండి. ఇదేంటంటే నేను నూనె వేయకుండానే వేస్తానండి. నూనె వేస్తే ఏంటంటే ఎక్కువ రోజులు నిల్వ ఉండదు, వాసన వచ్చేస్తుంది. అందుకు నూనె లేకుండా ఇలా గోళల్లోనే ఒక 12 ఎండుమిర్చి వేసి వేయించుకుంటున్నాను. చూసారు, ఈ విధంగా వేగినాయి కదా. వీటిని కూడా అదే ప్లేట్లో వేసేసి మొత్తం చల్లారనిచ్చి మిక్సీ జార్లో వేసి మూత పెట్టేసి వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే, ఎక్కువ రోజులు నిల్వ ఉండే గుమగుమలాడే sambar podi రెడీ అయిపోయింది. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.